అది విని సాధ్వి వెంటనే కంగారుగా తలపైకెత్తి, లేదు లేదు ప్రణవి, వీళ్ళు ఎవరో కూడా నాకు తెలీదు, నేను బై మిస్టేక్ వాళ్ళ దారికి అడ్డుగా వచ్చాను అంతే అని భయంగా చెప్పింది. కాని ప్రణవి ఆమె మాటలు నమ్మకుండా, నీ బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు, పల్లెటూరు నుండి వచ్చిన నీకు సిటీ కల్చర్ తెలియడం లేదు. రాఘవ లాంటి అందమైన అబ్బాయి నీతో మాట్లాడడానికి ట్రై చేస్తుంటే బెట్టు చేస్తున్నావేంటి? పైగా ఇలాంటి పనికిరాని వాళ్ళ దగ్గరికి వచ్చి సోది మాటలు చెప్తున్నావా అంటూ సాగర్ను పైనుండి కింద వరకు అసహ్యంగా చూస్తూ సాధ్విపై కోప్పడింది. ఆ తర్వాత వెంటనే రాఘవ్ వైపు చూసి, ఈ పల్లెటూరి పిల్ల ఇక్కడికి వచ్చి ఏదో సీన్ క్రియేట్ చేయాలని చూస్తుంది అని పళ్ళు కొరుకుతూ చెప్పింది. ఆమె మాటలకి సాధ్వి ముఖం భయంతో నిండిపోయింది. మరి కాసేపట్లో ఏడవడానికి సిద్ధంగా ఉంది. అది గమనించిన సాగర్ కోపంగా ప్రణవి వైపు చూసి, నువ్వు మాట్లాడడం అయిపోయిందా అని అడిగాడు. మరోవైపు అఖిలకి కూడా వాళ్ళని చూస్తే చిరాగ్గా అనిపించింది. ఇంత చిన్న వయసులోనే వాళ్ళు ఇలా ప్రవర్తించడం, తోటి స్టూడెంటును ఇబ్బంది పెట్టడం ఆమెకు నచ్చలేదు. సాగర్ మాటలకు ప్రణవి కోపంగా చూస్తూ, నాతో మాట్లాడడానికి నువ్వెవరు? అయినా మీరు ఈ విల్లాస్లో ఏం చేస్తున్నారు? మిమ్మల్ని చూస్తుంటే కనీసం విల్లా కొనడానికి కాదు కదా, అందులో టాయిలెట్ కొనడానికి కూడా పనికి రారని అనిపిస్తుంది అని చిరాగ్గా అంది. వెంటనే రాఘవ్ కూడా, అవును, అసలు మీరిక్కడికి ఎలా వచ్చారు? సెక్యూరిటీ వాళ్ళు మిమ్మల్ని లోపలికి ఎలా రానిచ్చారు? ఇప్పుడే మిమ్మల్ని ఇక్కడ్నుంచి బయటకు గెంటేయమని గార్డ్స్తో చెప్తాను అని అన్నాడు. ఆ మాటకు సాగర్ తలెత్తి కోపంగా అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ, నువ్వు కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే నీకే మంచిది, లేదంటే నువ్వు మాట్లాడే ప్రతి మాటకి సమాధానం చెప్పాల్సి ఉంటుంది అని అన్నాడు. అది విని రాఘవ్ అతని వైపు ఆశ్చర్యంగా చూసి, నువ్వు నన్ను బెదిరిస్తున్నావా? అసలు నేనెవరో నీకు తెలుసా? నాతోనే పెట్టుకుంటున్నావా? నేను ఒక్క మాట చెప్తే చాలు, ఇక్కడి గార్డ్లు నీ కాళ్ళు చేతులు విరగ్గొట్టేస్తారు అని గర్వంగా చెప్పాడు. ఆ మాటకు సాగర్ చిన్నగా నవ్వి, సరే అది కూడా చూద్దాం, ఈరోజు నువ్వు నా కాళ్ళు విరగ్గొట్టే వరకు నేను వెయిట్ చేస్తాను అని చెప్పి వెంటనే పక్కకు తిరిగి అక్కడే ఉన్న అఖిలతో రజితకు కాల్ చేసి వెంటనే ఇక్కడికి రమ్మని చెప్పు, ఆమె ఏం సమాధానం చెప్తుందో నేను కూడా వినాలనుకుంటున్నాను అన్నాడు. అఖిల వెంటనే తలూపి తన మొబైల్ తీసింది. రాఘవ్ అంత గర్వంగా సాగర్ను బెదిరించడం ఆమెకు కూడా ఏమాత్రం నచ్చలేదు. దాంతో వెంటనే ఆమె రజితకు కాల్ చేసి, నువ్వెక్కడున్నా సరే విల్లాలో ఉన్న మాల్కిరా అని చెప్పింది. అదంతా చూసి రాఘవ్ నవ్వుతూ, ఏంటి షో చేస్తున్నారా? మా అక్క మీకు తెలుసని చెప్తే నేను నమ్మేస్తానా అని అన్నాడు. వెంటనే ప్రణవి కూడా సాధ్వి వైపు తిరిగి ఎగతాళిగా నవ్వుతూ, ఈ జోకర్ నీకు ఎక్కడ తగిలాడు? ఇతనికి బ్రెయిన్లో ఏదైనా ప్రాబ్లం ఉందా? రాఘవ్ గారి అక్క ఎవరో తెలియకుండానే ఇంత ఓవరాక్షన్ చేస్తున్నాడు. ఒకసారి అతనికి చెప్పు, ఆమె అరిటాకు హోటల్ జనరల్ మేనేజర్, హైదరాబాద్లోనే సూపర్ స్ట్రాంగ్ లేడీ. ఒక్కోసారి ఆమె సొంత తమ్ముడైన రాఘవే ఆమెను కలవలేడు అని గొప్పగా చెప్పింది. వెంటనే రాఘవ కూడా సాగర్ వైపు చూసి, ఇప్పుడే నీ సంగతి తేల్చేస్తాను అంటూ రజితకి కాల్ చేసి, అక్కా, నేను సుప్రీం మాల్లో ఉన్నాను. ఇక్కడ ఎవరో ఒక వ్యక్తి నాతో కావాలని గొడవ పడుతూ నన్ను ఇబ్బంది పెడుతున్నాడు. నువ్వు త్వరగా గార్డ్స్ను తీసుకొని ఇక్కడికి రా అని చెప్పాడు. ఆ మాటలు విని సాధ్వి కంగారు పడిపోయింది. తనకు సహాయం చేయబోయి సాగర్ అఖిల ఇద్దరూ ప్రమాదంలో పడతారేమోనని అనుకున్న ఆమె వెంటనే, రాఘవ్, ఇక చాలు, నేను నువ్వు చెప్పినట్లే చేస్తాను, వాళ్ళిద్దర్నీ వదిలేయ్ అని భయంగా అంది. అప్పటికే ఆమె కళ్ళలో నుంచి కన్నీళ్లు కారుతున్నాయి. ఇప్పుడు నువ్వు రావడానికి ఒప్పుకున్నా సరే నేను వాళ్ళని వదిలిపెట్టను. అతను చాలా ఓవర్గా మాట్లాడాడు. ఈరోజు వాడికి నేనెవరో చూపించాల్సిందే అని సాగర్ వైపు చూసి పళ్ళు కొరుకుతూ చెప్పాడు రాఘవ్. అతని మాటలు విని సాగర్ ఇక కోపం పట్టలేక సాధ్వి చేయి పట్టుకుని తనను వెనక్కి లాగి అతను వెళ్ళి రాఘవ ఎదురుగా నుంచొని, నువ్వు నిజంగా అంత మొనగాడివా అని అన్నాడు. ఆ ప్రశ్నకు రాఘవ్ కోపంతో బుసలు కొడుతూ, నేను ఎంత మొనగాడినో ఇంకాసేపట్లో చూపిస్తాను. నువ్వు నాతో ఇలా మాట్లాడినందుకు ఖచ్చితంగా పశ్చాత్తాపపడతావు. నేను నీకు గుణపాఠం చెప్పే తీరతాను అని ఆవేశంగా అన్నాడు. అతను మాట్లాడ్డం పూర్తి కాకముందే రజిత హడావుడిగా పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చింది. ఆమె అడుగుల చప్పుడు విని రాఘవ్ తలెత్తి దూరం నుండే ఆమెను చూసి వెంటనే ఏడుపు మొహం పెడుతూ హడావుడిగా రజిత దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి, అక్కా వచ్చావా? అదిగో వాడే చాలాసేపటినుంచి నాతో గొడవ పడుతున్నాడు. నా అంతు చూస్తానని బెదిరిస్తున్నాడు. వాడి సంగతి నువ్వే చూడాలి అంటూ సాగర్ వైపు చేయి చూపిస్తూ కంప్లైంట్ చేశాడు. రజిత అక్కడ నుంచొని ఉన్న సాగర్ను చూసి భయపడిపోయింది. సాధ్వి మాత్రం రజితను చూసి భయపడుతూ నా వల్ల వీళ్ళిద్దరికీ ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయేమో అని భయపడింది. కాని అక్కడ వాళ్ళందరి అంచనాలకు భిన్నంగా రజిత పరిగెత్తుకుంటూ సాగర్ అఖిల ముందుకు వెళ్ళి నుంచొని భయంగా సార్ అని పిలిచింది. నిజానికి అఖిల ఫోన్ చేసినప్పుడు రజిత ఒక క్లయింట్కి విల్లా చూపించడానికి వెళ్తుంది. కాని అఖిల కాల్ చేసి అర్జెంటుగా రమ్మని చెప్పడంతో ఏం జరిగిందో తెలియక హడావుడిగా పరిగెత్తుకుంటూ వచ్చింది. అక్కడ సాగర్ ఉంటాడని ఆమె ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ కంగారులో ఏం చెయ్యాలో తెలియక అఖిల అక్కడ ఉందన్న సంగతి కూడా మర్చిపోయి సాగర్ను సార్ అని పిలిచింది. ఆ పిలుపు విని అక్కడున్న అందరితో పాటు అఖిల కూడా షాక్ అయ్యింది. సాగర్ గురించిన నిజం అఖిలకు తెలియబోతుందా? మళ్లీ అఖిల జీవితంలోకి తిరిగి వచ్చిన సాగర్ను చూసి శైలజ ఎలా రియాక్ట్ అవుతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.